A P C M Chandrababu Naidu గతంలో చెప్పినట్లు మాదిరిగానే మంత్రుల పనితీరును ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. అందులో భాగంగానే మంత్రులందరికీ ర్యాంకింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందని గతంలోనే ఆయన చెప్పారు. దీనికి అనుగుణంగానే ఆయన చెప్పిన మాట ప్రకారం డిసెంబర్ వరకు ఏ డిపార్ట్మెంట్లో ఫైల్స్ పెండింగ్లో ఉంచారో, ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి ఫైల్స్ త్వరగా క్లియర్ చేశారో అనే దాని గురించి ఆయన రివ్యూ అయితే ఇవ్వడం జరిగింది. మంత్రులు శాఖల వారీగా మంత్రులందరికీ ఆయన రేటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ర్యాంకింగ్లో ఫస్ట్ చూసుకున్నట్లయితే ఎండి ఫరూక్ ఆయన మొదటి స్థానంలో ఉన్నారు. ఆయన దగ్గర దస్త్రాలు అయ్యి పెండింగ్ పెట్టుకోకుండా వచ్చిన వాటన్నింటినీ క్లియర్ చేశారు. ఆయన శాఖకు సంబంధించి మంచి పనితీరును కనబరిచారని చెప్పేసి CM Chandrababu ర్యాంకింగ్ ఇవ్వడం జరిగింది. రెండో స్థానంలో సినిమాటోగ్రఫీ మినిస్టర్ Kandula Durgesh ఉన్నారు. మూడో స్థానంలో కొండపల్లి శ్రీనివాస్, ఫోర్త్ ప్లేస్లో civil supply minister Nadendla Manohar, ఐదో ప్లేస్లో సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి ఉన్నారు. ఇక సిక్స్త్ ప్లేస్లో ఏకంగా సీఎం చంద్రబాబు నాయుడే సిక్స్త్ ప్లేస్లో ఉన్నారు. తన పేషీలో పెండింగ్లో ఉన్న ఫైల్స్ క్లియర్ చేయడంలో తాను ఆరో ప్లేస్లో ఉన్నారని ఆయనే చెప్పుకున్నారు. ఇక ఏడో ప్లేస్లో హెల్త్ మినిస్టర్ Satya Kumar Yadav ఉన్నారు. ఎనిమిదో ప్లేస్లో సీఎం తనయుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ nara Lokesh ఉన్నారు. దాని తర్వాత తొమ్మిదో ప్లేస్లో బీసీ జనార్దన్ రెడ్డి ఉన్నారు. పదో ప్లేస్లో A P deputy C M Pawan Kalyan ఉన్నారు. పదకొండవ ప్లేస్లో సవిత, పన్నెండవ ప్లేస్లో Kollu Ravindra, పదమూడవ ప్లేస్లో Gottipati Ravi Kumar, పద్నాలుగో ప్లేస్లో నారాయణ, పదిహేనో ప్లేస్లో టీజీ భరత్, పదహారో ప్లేస్లో సీనియర్ లీడర్ ఆనం రామనారాయణ రెడ్డి, పదిహేడో ప్లేస్లో Atchannaidu, పద్దెనిమిదో ప్లేస్లో రాంప్రసాద్ రెడ్డి, పంతొమ్మిదో ప్లేస్లో Gummadi Sandhya Rani ఉన్నారు. ఇక లాస్ట్ ఐదు శాఖలు చూసుకున్నట్లయితే చాలా కీలకంగా ఉండే శాఖలు. ఇరవయో స్థానంలో హోమ్ మినిస్టర్ అనిత, ఇరవై ఒకటో స్థానంలో రెవెన్యూ మినిస్టర్ Anagani Satya Prasad, ఇరవై రెండో స్థానంలో minister for irrigation Nimmala Ramanaidu, ఇరవై మూడో స్థానంలో minister for I and P R and housing Kolusu Parthasarathy, ఇరవై నాలుగో ప్లేస్లో minister for finance Payyavula Keshav, ఇరవై ఐదో ప్లేస్లో చివరిగా Vasamsetti Subhash ఉన్నారు. గతంలోనే వాసంశెట్టి సుభాష్కి చంద్రబాబు నాయుడు చాలాసార్లు చెప్పడం జరిగింది, మీరు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే అయినా మీకు అవకాశం ఇచ్చాము, దాన్ని సద్వినియోగం చేసుకోండి అని ఆయన చెప్పడం జరిగింది. అయినా చెప్పినప్పుడు కూడా పనితీరు ఏం మారలేదు. సో డిసెంబర్ వరకు పెండింగ్ ఫైల్స్ క్లియరెన్స్లో ర్యాంకుల వారీగా CM Chandrababu naidu ఇచ్చుకుంటూ రావడం జరిగింది. అయితే హోమ్ మినిస్టర్ పరంగా ఆవిడ బాగా పర్ఫామ్ చేస్తున్నాం అని చెప్పినప్పుడు కూడా గతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హోంశాఖ గురించి వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు చంద్రబాబు ఇచ్చిన రిపోర్టుతో హోమ్ మినిస్టర్ పర్ఫార్మెన్స్ పూర్గా ఉందని తేలిపోయింది. దాంతోపాటుగా ఫైనాన్స్ కానీ, ఇరిగేషన్ కానీ, రెవెన్యూ కానీ కీలకమైన ఐదు శాఖలు కూడా లాస్ట్ స్టేజ్లో పర్ఫార్మెన్స్లో ఉన్నాయి. దీనికి సంబంధించిన కారణాలు కూడా చాలా వరకే ఉండొచ్చు. ఇరిగేషన్ పరంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి వర్షాలు ఏమి లేకపోవడంతో, దాంతోపాటుగా జల వివాదం తెలుగు రాష్ట్రాల మధ్య నడుస్తూ ఉంది. ఇక ఫైనాన్స్ విషయానికి సంబంధించినట్లయితే కేంద్రంతో ఉన్న అప్పులు, ప్రతి వారం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అప్పులు, ప్రత్యేకంగా రావాల్సిన నిధులు రావడంలో వెనుకబడతాను, దాంతోపాటు పెట్టుబడులు, ఇవన్నీ కారణాలు కలిపి ఇక అది చూసుకున్నట్లయితే అది ఉంది. దాంతోపాటు హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రభుత్వం ఏర్పడే ఏడు నెలలైనా కానీ హౌసింగ్ శాఖకి సంబంధించి పలు కీలకమైన బిల్లులు, గతంలో జగనన్న కాలనీల బిల్లులకు సంబంధించి అవేవి క్లియర్ కాలేదు. ప్రస్తుతం కొత్త ఇంటి నిర్మాణానికి సంబంధించి అన్ని పెండింగ్లో ఉండడం వల్ల హౌసింగ్ మినిస్ట్రీ కూడా చివరిలో ఉంది. సో చంద్రబాబు నాయుడు చెప్పినట్లుగానే అన్ని శాఖలకి ర్యాంకింగ్స్ ఇస్తూ ఇస్తూ వచ్చారు. రానున్న రోజుల్లో కూడా ఇది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది.